ఈరోజైతే ఎల్లమ్మకు వస్తున్నాం. పచ్చి చింతపండు నానబెట్టిన, అన్నీ కొత్తవి కావాలి. కొత్త చింతపండు చారు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు దంచిన, ఉల్లిగడ్డ దంచిన, ఎల్లిపాయ దంచింది ఉంది. ఇక మెయిన్ అసలుది ఏంటంటే బియ్యమును నువ్వులు నానబెట్టాలి. నానబెట్టి మిక్సీ పట్టుకోవాలి. దీంతో బాగా పని ఉంటుంది. అనపగుడాలు వేసి పోసిన ఇంట్లోనే ఇవేమంటారు వీటిని ఏమంటారు, ఉలువలు కూడా ఇంట్లోనే వేయాలి. ఇంట్లోనే వేసి ఉడకబెట్టిన, మంచిగా ఉడికినాయి. కూర వండాలి. కూర తాలింపుకేయద్దు, ఓన్లీ కలిపి పెట్టుకోవాలి అంతే. అట్టి చేపలను చింతపండు పులుసు.
కొత్త అవి
కొత్త చింతపండు, మిరపకాయలు, ఉల్లిగడ్డ ముద్ద, ఎల్లాకు ఉల్లాకు కొత్తిమీరాకు. ఇవి కట్టగలవి. కూటు బాగా పసుపు చాలా పసుపు. దేవుడా, ఏదో తెలుస్తలేని పోరిని నాకు తెలిసినట్టు తోచినట్టు చేస్తున్నా అనుకొని క్షమించు. ఇట్లున్నా అంటే తాలిపోయరట, ఓన్లీ ఇట్లా అన్ని కలిపి పెట్టి మరిగినాక అట్టి చేపలు వేసుడట అంతే, నాకు తెలిసినంత వరకు.
ఇంతేనా?
అంటే అసలు మెయిన్ది ఇప్పుడు గిదే బియ్యపిండి.
ఇంకేంటి శనగపిండి వేస్తారు అందులో?
ఇప్పుడు ఎత్తారా మరిగినాక ఎత్తారా తెలియదు నాకు.
ఏది తెలుస్తుంది నీకు?
పెట్టి ఆమ్లెట్.
ఏం పెట్టించాడు? ఈ ఇట్లా పండుగలు అయితే గిదే పని. ఇంట్లో పనులు అయ్యేసరికి మాకు ఆకలి, సగం ఆకలి పోతుంది. ఎప్పుడైతే వంట
ఒక్కదాన్ని ఉన్నా కాబట్టి హెల్ప్ చేయాలి, లేదు చూడు సప్పుడంటే ఆగాలి.
అందరికి ఒక పిల్ల ఉండకపోతే ఇద్దరు ముగ్గురు ఉంటారు. అందరికి ఒక పిల్ల ఉండకపోతే ఇద్దరు ముగ్గురు ఉంటారు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఒక్కదాన్ని అట్టి చేపలు ఎత్తున్నా. వీటిని ఏం చేద్దట, పచ్చి అన్నట్టు. ఇవి కూడా ఇవేంటి మూతులు తోకలు కూడా తీయద్దట, అందుకని తీయలేను. తినాలి నువ్వే, నేను సూప్ పోసుకుంటా.
నువ్వు తినవా?
చిక్కగా అవుతుంది కావచ్చు, దగ్గైంది. ఏమో కలుపుతారా సార్? తెలియదు, కలుపుతారా కలుపరా కూడా. మసాలా వేయాలి దించే టైంకి మసాలా వేసుకుంటే
మీ ఇంటికాడ మీరు పోసుకోలేదు వరకు ఎల్లమ్మకి? ఎప్పుడు ఎల్లమ్మ కోసుకోలేరు?
మాకు శివరాత్రి ఏమంటారు జాగారం లేదు, ఇక్కడ కూడా లేదు, కానీ ఇంటింటికి పోసుకుంటారు. మాకు అసలు ఇక్కడి పండుగలు ఏం తెలియదు.
తినుడు అయితే తెలుసు.
మా పిన్నోళ్ళకు ఉంది, కానీ టైంకి పోయి
అదేం చెప్తున్నా, తినుడు అయితే వచ్చు.
తినద్దు. ఆకులు తెంపుకొచ్చుకోవాలి, ఇస్తార్లు కొట్టాలి, కొట్టంత పని ఉంది.
ఆగు, నేను వీడియో ఇస్తా, అటు నుండు చెప్తా. ఇక మేమైతే మర్రి చెట్టు దగ్గరికి వచ్చినాం, మర్రి ఆకుల కొరకు. ఇప్పుడు ఈమె చెట్టు ఎక్కుతుంది.
సార్, మీరు కామెడీ
చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
నేను కాదు, నువ్వు ఎక్కాలి. మర్రాకులతోనే విస్తాలు కొడతాం, విస్తార్లు కొట్టే నైవేద్యాలు పెడతాం.
చలో ఎక్కు.
నువ్వే, నేను వీడియో తీస్తా. కోతి చిన్న ఏ ఎక్కేసిండు. నేను తీయలేను. లాత అయితే ఏమవుతుంది? ఏం కాదు. దిగంగా దిగత్తదా మరి? ఎక్కంగా మంచిగానే ఎక్కినా కానీ. అమ్మో, అట్లా పట్టుకో, చేతిలో పట్టుకొని. అయ్యో విసిరేస్తావా? ఇటు ఎయ్.
నీకు ఎప్పుడు ఫ్లవర్స్ తీయాలని కదా ఆకు.
అబ్బా ఏ అయ్యో, క్యాచ్ క్యాచ్ అందుకున్నా కానీ ఒకటి అందింది. ఇదిగో ఇది మంచిగా ఆగింది. ఇదే కింద పడ్డది ఒకటి. ఇది మంచిగా ఆగింది. This guy is monkey.
చిన్నప్పుడు కోతికొమ్మ ఆటలు ఆడుకున్నాయి ఉట్టిన పోతే
అమ్మో, ఇట్లాంటి బండల మధ్యలోకి వెళ్ళి ఎట్లా నడుతారో ఏమో. మంచిగా ఉన్నాయా? మంచి మంచి తెంపు.
మంచిగా
మెల్ల ఇటు వేపాకు చాల్తీ.
కింద అన్ని ముందే ఉన్నాయి.
నేను చెప్పులు వేసుకోలేను దేవునికి కదా. మూడు పాయలు ఇట్లా ఇట్లా అవుతున్నాయి.
మీరు జుట్టు వేసుకున్నట్టు సేమ్. నా ఇస్తాలు కుట్టడం అయిపోయింది. నీ పని ఎటు ఉడతలేదు ఇక.
అయిపోయినాయి నా కూడా, నా పని కూడా అయిపోయింది. అయ్యో అల్లిన నువ్వు రెండు విస్తార్లు ఒక డొల్ల కుట్టేసరికి నేను గిన్ని వేసిన చూడు.
నేనైతే ఈ పాటికి 10-15 నాలుగు ఉన్నవి. దేవుని సామాన్ రెడీ. దేవత కదా,
దేవత పుట్టమన్ను ఇది. దీంతో ఫస్ట్ ఊదించుకోవాలి. ఇక్కడ ఎప్పుడు ఇక్కడనే ఊదించుకుంటాం.
పాతది కడుగుడు బందేనా?
జస్ట్ తూడిచిన అంతే, కడుగుడు అవసరం లేదట.
కడుగుడు అవసరం లేదు కాదు, కడుగారు అసలు వాస్తవానికి.
కడగరా
మన్నా అది
పుట్టమన్ను, పుట్ట మీది.
పుట్ట మేకలు తెచ్చినావా?
ఇది బియ్యమున్ను నువ్వులు నానబోసి గ్రైండ్ పట్టిన, అందులోనే కొంచెం పసుపు కూడా వేసిన. దీన్ని పూతగంధం అంటారు. ఇక్కడ పోతుంది ఇప్పుడు.
నాకు తెలియదు, అందరు ఇంటి ముందు పూసుకుంటారు, మేము కూడా పూసుకుంటున్నాం.
ఎందుకు ఉత్తర తెలియదు?
ఎందుకు పూస్తారో తెలియదు.
ఏంటి చెప్పు.
పసుపు కుంకుమ ఇది మైసచ్చు ఓకేనా? తెలియనోళ్ళ కోసం ఈ వీడియో.
అయ్యో గట్ల పెట్టద్దు.
మరి నిజం చెప్పు, అందరు ఇట్లనే పెట్టిర్రు. మరి తెలియదని మంచిగా ఆడుకుంటున్నావు కదా. అయితే
సిటీలో ఉండేటోళ్ళకు ఇట్లాంటి ఇబ్బందులు వస్తాయి. అందుకే టూ సైడ్ స్టిక్కర్ అంటూ పెట్టేసి ఇక్కడ వేపాకులు ఇందులో కట్టేస్తే సెట్ దారంతో. అస్సలే మర్చిపోయినావు కదా ఫ్రిడ్జ్లో ఉండట్లా.
I like it.
ఏంటిది?
కళ్ళు ఇది మర్చిపోతానా? దీనికి కూడా పసుపు కుంకుమ పెట్టేసి ఫస్ట్ దీనికి కట్టేసి పక్కకు ఉంచుదాం. అయ్యో పెద్దదైందా? పెద్దలు పట్టించుకోకపోతే ఘోరం.
లవ్ మ్యారేజ్ కష్టాలు.
లవ్ మ్యారేజ్ కష్టాలు. ఏ మ్యారేజ్ చేసుకున్నా లవ్ మ్యారేజ్ చేసుకోకూరి, అందులోనూ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అస్సలు చేసుకోకూరి.
నన్ను అడిగితే మ్యారేజ్ చేసుకోకుర్రంట.
అరేంజ్ మ్యారేజ్ చేసుకోర్రు. ఇంకా
ఆడవాళ్ళని మాత్రం చేసుకోకుర్రి.
కుంకుమలో మొత్తం ఇదే కలిసింది. ఇటు చేతిలో నచ్చిపడింది.
ఇంకా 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 ఇంకా
ఓపిక లేదు, ఓపిక లేదు.
ఒక్క ఆట నేను చెప్తాను చూడండి. అది కొత్తది కనుము, కుడుక, ఇస్తార్లు, ఈ మంట.
గుడాలను చేపల పులుసు.
కొంచెం పెరుగు,
పెరుగా పాలు
పెరుగు గడ్డ గడ్డ
చేపల ఫ్రై చేసింది ఆడ పెడుతుంది అట. పెట్టేయం కదా ఏమైతే
కోడిగుడ్ల కూర పెట్టు, కోడిగుడ్ల కూర పెట్టను
పెట్టారు, కొడుకుల కూర పెట్టారు వాళ్ళు.
అయితే పెరుగు వేసిన కదా, పెరుగు వేసిన ఇంకే పెరుగు చాలు. ఇంకా ఏం తెలియదు మా అత్తమ్మనే మచ్చి చెప్పది ఎట్లా.
ఏం తెలియదు. రెండు సార్లు చెప్పినప్పుడు నేర్చుకున్నది తెలివి లేకపోయా.
అయ్యో అదైతే దానికి అవ్వగారి ఇంటికాడనైతే తెలియదు, గిసొంటి అచ్చి చెప్పుతా అని చెప్పనే చెప్పది. ఏ అత్తమ్మ నిన్ను కాదు.
నిన్నే నా అమ్మ అని చెప్తా. వీడేవుడు పుల్లు పుల్లి అంపు ఈపు సున్నం కావాలి దెబ్బ.
ఇప్పుడు
కళ్ళు ఎస్ ఇది అస్సలైంది. అందులో వేసుకొని అక్కడ పెట్టేసి ఆహా వాసన భలే ఉంటాయి.
ఇక్కడున్న ఎల్లమ్మ తల్లి మమ్మల్ని కరుణించు, కాపాడు తల్లి. ఎల్లమ్మ.
నన్ను కూడా కాపాడు తల్లి, నా భార్య.
ఇంతేనా? ఇప్పుడు కళ్ళు మొక్కుతారా?
వావ్ పొగ మస్తు వస్తుంది. ఎల్లమ్మకే పోతుంది సీదా.
అవును కదా, కళ్ళు మొక్కుతారా ఇట్లా ఆడికి? అయ్యో బుస్సు బుస్సు అంటుంది.
పాంజి వచ్చింది అందులో.
ఏహే అగో పొంగుతుంది. గింత గట్టి పెట్టుతున్నా ఎందుకు నువ్వు? ఆకలి అవుతుంది కానీ చెప్పునా, ఇది చెప్పు.
నాకు తెలియదు.
ఆడికి కంపుతారా? అదే వచ్చి ఓకే
వస్తే
ఓకే.
అయ్యో అట్లా పోయారు పిసాన.
మరి నువ్వే చెప్పినావు దేవుడా.
ఏమన్నా ఉంటే మా ఆయన మీద వేసుకో, నాకైతే కాదు.
ఏ చెడున్నా నాకే జరగాలి, ఏ మంచున్నా మా ఆయనకి మా పిల్లలకి జరగాలి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినా అది 3 ఏళ్ళు అవుతుంది, సక్సెస్ కాలేదు. ఈ సంవత్సరం అన్నా జర మానిటైజేషన్ కావాలి, పైసలు రావాలి తల్లి. అంతకు మించి నేను ఏం కోరుకోను. ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఎవరి సపోర్ట్ లేకున్నా మీ సపోర్ట్ అన్నా కనీసం ఉండాలి అంతే.
ఓకే
వింటది నా మొర వింటది. పెట్టుకో.
భయపడకు. హలో పోయి హలో గిట్ల పోయి హలో ఇట్లా పోయి ఎటు పోతావు? గట్ట ఎటు గాడ ఈడ పోయిరా.
ఓకే రైట్. మొక్కు మొక్కు జయ మొక్కు. ఏం మొక్కుంటావు? కురుకురేలు బాగా దొరకాలి, చాక్లెట్లు మా డాడీ బాగా కొనియాలి, మా మమ్మీ కొట్టద్దు, మా డాడీనే కొట్టాలి. ఓకేనా?
అబ్బో
ఓకేనా? ఓకేనా? బోసిడికి నన్ను కొడితే ఓకేనా?
నువ్వు బొట్టేదిరా, నీ బొట్టు పోయింది.
అరే బొట్టు పెట్టుకోలే కారు.
నేను గిడిసు. అయ్యో ఏరే పడతలేదేమ్రా. ఓకే
చాలు.
సూపర్ సూపర్ సాల్. ఏమని కోరుకుంటున్నావు అది?
కురుకురేలు కావాలి మా తమ్మునికి, ఏమి ఇవ్వద్దు,
అయ్యో నేను చెప్పింది కోరుకో. దేవుడా నాకు మంచి చదువు రావాలి, నేను గవర్నమెంట్ బడికోతున్నా,
గవర్నమెంట్ జాబ్ రావాలి.
గవర్నమెంట్ జాబ్ రావాలి, గవర్నమెంట్లో చదువుకుంటున్నా మంచిగా, నాకు మంచి చదువు రావాలని మొక్కో.
అయిపోయింది.
గిది తెలివి గిది.
బట్టల మిషన్ కొనిచ్చుడే.
నేను డిగ్రీ పెట్టు. అమ్మ ఇంక వేణు నాకు
తిన్నావా అన్నది? ఏమైతే
జాగలేదు కదా ఇక్కడ, ఎట్లా
అమ్మ
తీసుకో మరి.
భలే నువ్వు పోయిస్తారు. జరుగు నాన్న, చిన్న జరుగురా.
చలో కూర్చోరి.
దేవుని దగ్గర పెట్టినే మనమే తినాలి, దేవుని చూపు మనమేపు.
ఏడిచినట్టుంది నీ ముఖం.
ఆకలి ఆకలి దంచుతుంది.
ఇదిగో ఉప్పు వేసే కప్పు.
అంటే గుడాలు ఉడకబెట్టంగా ఉప్పు వేయరా అన్నారు. ఎన్ని రకాలుగా మేము చేసుకున్నామో తెలుసా మీకు?
డాడీ ఇదంతా పామట్టింది.
ఎగ్, ఫిష్ ఫ్రై, అట్టి చేపల పులుసు,
బాబాయ్ బాబాయ్
గుడాలు.
చెప్పు బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Bye friends.
Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటా అని చెప్పు.
మన వీడియోకి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సర్ప్రైజ్ చేసుకొని మమ్మల్ని కూడా సర్ప్రైజ్ చేయరు ఫ్రెండ్స్. నువ్వు చెప్పురా.
బాయ్
ఇంకొకటి ఇది ఒకటి వచ్చు, అడ్జస్ట్ గారి. చలో బాయ్ ఫ్రెండ్స్,
బాయ్ ఫ్రెండ్స్.
Like చేయండి, సర్ప్రైజ్ చేసుకోండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay.
Okay పుల్లమ్మ
Fish fry, egg fish fry.
Bye friends.
ఆగురా బాయ్గా. ఎట్లుంది చేపల ఫ్రై?
చేసింది ఎవరు ఇక్కడ? నేను.
ముందు లేవు కదా ఎక్కువ అందులో?
బాయ్ ఫ్రెండ్స్ అంట.
ముందు లేవు కదా ఎక్కువ అందులో?
Bye friends.
అయ్యాం చేప అయిపోయినాయి.
గిదండి చేప. నాకు అద్దు కళ్ళు.
వీడిస్తున్నావా?
గిదండి చేప. ఆగు, నేను తీసుకుంటా, మొత్తం
తీయగుంది,
ఉందా?
తీసుకుంటా. ఆగు,
సూపర్ ఉంది కదా.
నేను మొత్తం తీసుకుంటా.
ఇప్పుడు ఎండాకాలం తిత్తున్నావు ఎండాకాలం కదా ఇప్పుడు, కళ్ళు తాగితే ఒంట్లో ఉన్న వేడి కూడా తక్కువ అవుతుంది, మంచి చల్లదనం బాడీ.
ఇదే చేప. మేము.
మన ఛానల్లో షార్ట్ వీడియోస్ వ్లాగ్ చేసినా కానీ ఫుల్ వీడియో వ్లాగ్స్ చేయలేను. ఇదే ఫస్ట్ వ్లాగ్ మన ఛానల్లో. షార్ట్ వ్లాగ్స్ ఎట్లా ఆదరించిరో, ఎట్లా సపోర్ట్ చేసిరో, ఈ లాంగ్ వీడియోని కూడా అట్లనే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Thanks for watching.